ఇస్రో ఒక సంచలనమైనటువంటి ప్రకటన విడుదల చేసింది. ఇస్రో చైర్మన్ వి నారాయణ గారు ఉస్మానియా యూనివర్సిటీలో గౌరవ డాక్టరేట్ బిరుదును అందుకుంటూ ఆయన అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు. మీకు తెలుసా, మన ఇస్రో అప్పట్లో కలాం గారి ఆధ్వర్యంలో పదిహేడు టన్నుల లిఫ్ట్ ఆఫ్ బరువుతో ముప్పై ఐదు కిలోల పేలోడ్ పదార్థాలను అయితే భూ దిగువ కక్షలోకి విడుదల చేశాం. కానీ ఇప్పుడు మనం ఆయన దయ వల్ల ఈరోజు డెబ్బై ఐదు వేల బరువైనటువంటి పేలోడ్ని భూ దిగువ కక్షలోకి విడుదల చేస్తున్నాం. దీనికోసం నలభై అంతస్తుల భవనం ఎంత ఉంటుందో అంత ర్యాకెట్ని అయితే తయారు చేస్తున్నాం అంటూ ఆయన అయితే ఈ ప్రకటన విడుదల చేశారు. దాంతో చాలా మంది దీని గురించి అయితే నెట్లో ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంకా దీని గురించి పూర్తి వివరాలు అయితే రాలేదు. ప్రస్తుతానికి భారత్కి చెందినటువంటివి యాభై ఐదు ఉపగ్రహాలు కక్షలో ఉన్నాయి. ఇవి మరో మూడు నాలుగేళ్లలో మూడు నాలుగు రెట్లు పెరుగుతాయి. అంటే ఇంచుమించు నూట యాభై లేదా రెండు వందల పైగానే ఈ ఉపగ్రహాలు అయితే పెరుగుతాయి. అన్ని మనం ప్రయోగం చేస్తున్నాం. అలాగే ఇప్పుడున్నటువంటి ప్రాజెక్టులు ఏంటంటే నావికా ఉపగ్రహం, అలాగే ఎన్ వన్ రాకెట్ ప్రయోగం, దాంతోపాటు అమెరికాకి చెందిన ఆరు వేల ఐదు వందల కిలోల బరువు ఉన్నటువంటి కమ్యూనికేట్ శాటిలైట్ను కక్షలోకి వదలడం ఇప్పుడు మన ఇస్రో ముందున్నటువంటి ప్రాజెక్ట్స్. దాని తర్వాత ఈ నలభై అంతస్తుల భారీ రాకెట్ని తయారు చేసి డెబ్బై ఐదు కిలోల పేలోడ్ని భూ దిగువ కక్షలోకి విడుదల చేస్తారు. అంటే ఇంతవరకు అలాంటిది ఏం చేయలేదు ఎవరు కూడా. ఇప్పుడు అది భారతదేశం చేపడుతుంది.